Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో ఈ అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి ఈ 17వ తేదీ 7వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ ఆశీర్వాదకరమైన సమయం బట్టి, ఈ దినాన్ని బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ అందిన ఆహారంలో ఈ దినము ప్రభువారు మనకు దయచేసిన ఒక ఆయన దయచేసిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందామా? రండి. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనం. యెహోవా నా ప్రభువా, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి చదువుతున్నా, జాగ్రత్తగా వినండి. యెహోవా నా ప్రభువా, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. గమనం చేస్తే ఈ మాట, ఈ ప్రార్థన ఎవరు చేస్తున్నారు? ప్రియులారా, దావీదు మహారాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేశాను. దావీదు మహారాజు చేసిన ప్రార్థన ఇది. ఆయన తన గదిలో కూర్చుండి సుదీర్ఘమైన ప్రార్థన చేస్తాడు. మొట్టమొదటిగా 18వ వచనము నుండి, 7వ అధ్యాయం 18వ వచనం నుండి 1వ సమూయేలు గ్రంథం ఈ ప్రార్థన బిగిన్ అవుతుంది ప్రియులారా. చివరిగా 29వ వచనంతో క్లోజ్ అవుతుంది కదా. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవు ఇచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ఇక్కడ ప్రభు దగ్గర తన కుటుంబం గురించి ఒక్క మాట కోరుకుంటున్నాడు ఆయన. నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా నా కుటుంబాన్ని ఆశీర్వదించయ్యా. ప్రియులరా, దావీదయ్యా నా కుటుంబానికి నా బిడ్డలకు లేక నాకు సంబంధించిన వారికి లోక సంబంధమైన ఆశీర్వాదాలు అవి కావాలి ఇవి కావాలి అని కోరడం లేదు. ఆయన ఒక ఉత్తమమైన దానిని ఎన్నుకుంటూ ఉన్నాడు. అదేంటనగా, నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం ఉండునట్లుగా ఆశీర్వదించాలి. ఎవరండి ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభు దగ్గర కోరుకునేవాళ్ళు? ఆయన ఒక రాజు, ఆయన కుటుంబము ఒక రాజ కుటుంబం. వాళ్ళు అనుభవించవలసిందంతా అనుభవిస్తారు. మీకు సంగతి చెప్పనా, ఆ రాజుల కాలంలో దావీదు మహారాజు యొక్క ఆర్థిక పరిస్థితి అంటే ఆయనకున్నంత ఉన్నత స్థితి ఆర్థికంగా మరి ఎవరికి లేదు. అంటే దేవుడు దావీదయ్యకి కావలసిన సమస్తాన్ని ఇచ్చాడు. వాళ్ళ కుటుంబంలో ఉన్న బిడ్డలకు, భార్యలకు కావలసిన సమస్తము ఆర్థికంగా ఉండడానికి గొప్ప రాజభవనాలు. ఇంకా రాజులు తలుచుకుంటే దెబ్బల కొరవని, అదిగాక సుభిక్షంగా ఉంది రాజ్యం. కాబట్టి ఆ రాజ్యంలో ఏ కొరత లేదు. దేవుని దగ్గర ఏం కోరుకుంటున్నాడు? కావలసినవన్నీ ప్రభు ఇచ్చాడు. ఆయనకి కావాల్సింది ఒకటే, ప్రభువా నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా ఆశీర్వదించు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉంటే వచ్చే ఆశీర్వాదాలు ఏంటో దావీదయ్య అనుభవించాడు కాబట్టి తన కుటుంబం నిమిత్తం ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. చాలామందికి ఈ దినాల్లో ప్రభు సన్నిధిలో ఉంటే వచ్చే ఆశీర్వాదాలు 1000 దినాల ఆశీర్వాదం. దేవుని ఆరాధిస్తే, ఆదివారం దేవుని చర్చికి వస్తే, పునరుద్ధాన దినంలో దేవుని ఆరాధిస్తే పోగొట్టుకుంటున్నారు చాలామంది. లోక సంబంధమైన వాటి మీద వ్యసనాలు, వ్యామోహాలు, నిద్రావస్థ, ఏయో ఆశలు కలిగి. ప్రియులరా, అసలు ప్రభు సన్నిధిలో ఉంటే వచ్చే ఆశీర్వాదాలు ఏంటి? ఆయన అంటాడు నిత్యము. ఇక్కడ సన్నిధి అంటే దేవుడు నివసించే స్థలము అని అర్థం. దేవుడు ఎక్కడ నివసిస్తాడు? ఎక్కడ ఒక్కరు ఇద్దరు ముగ్గురు చేరి నా నామం పేరిట ప్రార్థన చేదురు, అక్కడ నేను ఉంటాను. అంటే ఇక్కడ అర్థం ఏంటి? నువ్వు ఒక్కడివిగా నీ యొక్క గదిలోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుని సన్నిధి అది. దేవుడు అక్కడికి వస్తాడు. ఆయన ఎక్కడుంటే అది ఆయన సన్నిధి. అంటే నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం ఉండాలి ప్రభువా అంటాడు. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించము యెహోవా నా ప్రభువా. నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక. ప్రియులారా, దేవుని ఆశీర్వాదం పొందితే ఇంకా మన కుటుంబం ఎక్కువగా ఆశీర్వదించబడదు. దైవ సంబంధమైన ఆశీర్వాదాల కోసం మనం కోరుకోవాలి. ఇక్కడ ఆశీర్వాదము, దీవెన నేను చెప్పాను. పరలోకపు దీవెనలు మనం కోరుకోవాలి. ఆశీర్వాదం అంటే లోక సంబంధమైనవి. ప్రభువా, నీ దీవెనలు కూడా మాకు దయచేయి. పరలోక ఆశీర్వాదాలు, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు, దేవుని దీవెన ఆశీర్వాదం. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక. ప్రియ తల్లిదండ్రులారా, ఈ వాక్యం వింటున్న దైవ సేవకులారా, నీ కుటుంబం గురించి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావా? దైవ సేవకుడి కుటుంబం ఏంటి? ఆయన సంఘమంతా ఆయన కుటుంబమే. సంఘములో ఉన్న సభ్యులందరూ ఆయన కుటుంబ సభ్యులే. ప్రతి కుటుంబం గురించి నువ్వు ప్రార్థన చేయాలి. చేస్తున్నావా? చేస్తున్నావా అని. అలాగే కుటుంబ యజమానురాలు, నీ కుటుంబంలో ఉన్న వారి గురించి నిత్యము నా కుటుంబం నీ సన్నిధిలో కనబడాలి ప్రభువా, ఆ కృప నా కుటుంబానికి నైనా. అలాగే నీ సంఘంలో ఉన్న బిడ్డలందరి గురించి, నీకు తెలిసిన వారి గురించి, యెహోవా సన్నిధిని అనుభవిస్తే వచ్చితే ఆశీర్వాదాలు నీకు తెలిస్తే, అరే వాళ్ళు కూడా పొందుకుంటే బాగుండే అనే ఒక ఆశ నీకు కలుగుతుంది. ఇక్కడ దావీదయ్య ఎందుకు ఈ కోరిక కోరుతున్నాడంటే, ఆయన సన్నిధిలో ఉండి అనుభవించిన ఆశీర్వాదాలను చూస్తూ ఉన్నాడు. ఎక్కడో గొర్రెల కాపరిగా ఉన్న నన్ను ఎప్పుడూ దేవుని సన్నిధిలో నిత్యము నేను ఉండడాన్ని బట్టి ఇదిగో యెరూషలేముకే రాజుగా చేశాడు.
కాబట్టి దేవుని సన్నిధిలో ఉంటే ఇన్ని ఆశీర్వాదాలు వస్తాయి. నేను అనుభవిస్తున్నాను కాబట్టి నా కుటుంబ సభ్యులారా, మీరు కూడా నిత్యము దేవుని సన్నిధిలో ఉండండి. ఆయన ఆశీర్వాదము మనకు కావాలా అని తన కుటుంబ సభ్యులకు చెప్పుకుంటూ ప్రభు దగ్గర కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యెహోవా మా ప్రభువా. మరి దేవుని బిడ్డలారా, మనం కూడా మన కుటుంబ సభ్యులు, మన సంఘం, మన స్నేహితులు, మన తోబుట్టువులు, మన యొక్క ఇరుగు పొరుగు వారందరూ కూడా ప్రభు సన్నిధిలో ఉంటే వచ్చే ఆశీర్వాదాలు నువ్వు అనుభవిస్తున్నావా? మరి నీ పక్క వారు అనుభవించమనిలే. వారందరి గురించి మనం ప్రార్థన చేయాలి. అంటే దేవుని సన్నిధిలో ఉంటే ఎన్ని ఆశీర్వాదాలు వస్తాయి. పరలోక సంబంధమైన దీవెనలతోనూ లోక సంబంధమైన ఆశీర్వాదాలతోనూ ఆ దేవదేవుడు నిన్ను నన్ను నింపి నడిపించునుగాక. నీ కుటుంబమును నిత్యము ఆయన సన్నిధిలో ఉండునట్లుగా ఆ ప్రభువు నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. స్తోత్రాలు. మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి కుటుంబములు నిత్యము మీ సన్నిధిలో ఉండునట్లుగా ఒక్కొక్క కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవదేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. నిత్యము ఆయన సన్నిధిలో నీ కుటుంబము ఆశీర్వదించబడును గాక. కృపాక్షేమములే ఈ దినమెల్లా మీ వెంట, మీ కుటుంబాల వెంట వచ్చును గాక. హల్లెలూయా.